కేంద్ర సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం తూర్పుగోదావరి జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో స్వాతంత్ర సమరయోధులు శతాధిక గ్రంథకర్త పడాల రామారావు శత జయంత్యోత్సవాలు ఆరవ తేదీన శనివారం కందుకూరి వీరేశలింగం ఆస్తిక ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్వహిస్తున్నారు.
The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ కర్రి రామారెడ్డి వివరాలు వెల్లడించారు. ఆరవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు కార్యక్రమం ప్రారంభమవుతుందని, తొలుత ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి తూర్పుగోదావరి జిల్లా శాఖ కళాకారులచే అభ్యుదయ గేయాలు, విభూతి బ్రదర్స్ చే పదాల రామారావుపై బుర్రకథ చెప్పబడుతుందన్నారు. ఉదయం పది గంటలకు ప్రారంభ సమావేశం జరుగుతుందని, ఆ సమావేశానికి కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు సలహా మండలి సభ్యులు ముందలపర్తి కిషోర్ అధ్యక్షత వహిస్తారన్నారు. ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యా నియంత్రణ మరియు పర్యవేక్షణ కమిటీ చైర్మన్ ఆసపు రామలింగేశ్వరరావు హాజరవుతారన్నారు. డాక్టర్ కర్రి రామారెడ్డి కీలక ఉపన్యాసం చేస్తారు. తూర్పుగోదావరి జిల్లా అభ్యుదయ రచయితల సంఘం శ్రీ కందుకూరి వీరేశలింగం అస్తిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు శాఖ సంయుక్త ఆధ్వర్యంలో పడాల రామారావు జీవితం సాహిత్యం పుస్తకావిష్కరణ సభ జరుగుతుంది. ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ కె మాధవీలత, విశ్రాంత A P post master general doctor Mutyala Venkateswarlu, Arasam జాతీయ అధ్యక్షులు పెనుగొండ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొంటారన్నారు. అరసం జిల్లా అధ్యక్షులు పడాల వీరభద్రరావు, కందుకూరి వీరేశలింగం డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ పి ఏబేల రాజబాబు, తెలుగు శాఖ కార్యనిర్వాహకుడు పివిబి సంజీవరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఆరవ తేదీ శనివారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు కేంద్ర సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం అరసు తూర్పుగోదావరి జిల్లా శాఖ శ్రీ కందుకూరి వీరేశలింగం ఆస్తిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్య తెలుగు శాఖ ఆధ్వర్యంలో మనకి ఇక్కడ స్వాతంత్ర సమరయోధులు, శతాధిక గ్రంథకర్త అల్లూరి సీతారామరాజు చరిత్ర పరిశోధకులు, కమ్యూనిస్ట్ ఉద్యమ నేత శత జయంతోత్సవాలు ఘనంగా ఘనంగా జరుగుతుంది.
ఆ గెరిల్లా వ్యూహాలు ఇలాంటివన్నీ కూడా చూస్తుంటే చాలా ఒళ్ళు పులకరిస్తుంది. అలాంటి మహానుభావుడు అన్నట్టుగాను. అలాగే అల్లూరి సీతారామరాజు యొక్క జీవితం పట్ల ఎంతో ఆకర్షితుడై ఆయన యొక్క జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలించి ఒక మంచి ఒక నాటకంగా రూపొందించి దాన్ని అందరిలోకి ప్రజల్లోకి తీసుకెళ్ళడం, చివరికి సినిమా వాళ్ళు కూడా దాన్ని ఒక సినిమా తీద్దామని చివరికి అది ఎంత ఫలవంతం కాకపోయినప్పటికీ కూడా, అలాగే ప్రభుత్వాలు, బయట రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఆయన్ని ఆయన యొక్క గ్రంథాలను ఆదరించి పాఠ్యాంశాలుగా పెట్టడం ఇలాంటిది. ఆయన్ని కొత్త తరాల వాళ్ళు ఆయనకి తెలియదు, కానీ మా తరాల వాళ్ళకి ఆయన ఆయన జీవించిన కాలంలో ఆయనతో పాటు మెలిగినటువంటి మసిలినటువంటి అదృష్టం మాకుంది. ఆయన యొక్క శతజయంత్యోత్సవం జరగడం చాలా సంతోషం.
కార్యక్రమం మా కళాశాల వేదిక కావడం మాకు ఆనందదాయకం. కేంద్ర సాహిత్య అకాడమీ వారు, ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం వారు మరియు మా తెలుగు శాఖ సంయుక్త ఆధ్వర్యంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమాన్ని కార్యక్రమంలో ముఖ్యంగా ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, శతాధిక గ్రంథకర్త పడాల రామారావు గారి స్మారక అవార్డుల బహుకరణ కూడా మా కళాశాలలో ఉంటుందని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఇంతటి ప్రముఖమైన సెమినార్ మా కాలేజీలో జరగడం ఇదే ప్రప్రథమం. కాబట్టి ఈ సెమినార్కి అందరూ హాజరై వారు బోధిస్తున్న ఆ పడాల రామారావు గారి విశిష్ట విశిష్టతను, అలాగే ఈ సాహిత్య అకాడమీ వారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో విద్యార్థులు కూడా పాల్గొంటారు. విద్యార్థులకి అధ్యాపకులకి బాగా ఉపయోగపడే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ పడాల రామారావు గారి ట్రస్ట్కి, అంటే మన సారికి, అభ్యుదయ రచయితల సంఘం అధ్య గౌరవ అధ్యక్షులు గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ